Three T TV news కి స్వాగతం. లీడ్ లైబ్రరీ ఆధ్వర్యంలో మరో గ్రంథాలయ ఉద్యమకర్తలు కాసుల రవికుమార్ మంచికంటి తెలంగాణ వ్యాప్తంగా గ్రంథాలయ ఉద్యమ యాత్రకు శ్రీకారం చుట్టారు. తెలంగాణలోని స్వచ్ఛంద గ్రంథాలయాలను సందర్శిస్తూ విజ్ఞాన భాండాగారాలను ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో గ్రామ గ్రామాన ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఈ యాత్రను కొనసాగిస్తున్నట్లుగా వారు తెలిపారు. ఈ గ్రంథాలయ ఉద్యమ యాత్రను సిద్ధార్థ విద్యా సంస్థల అధినేత కంది గోపాల్ రెడ్డి, ప్రముఖ వైద్యులు జయుడు, అలాగే జిల్లా నాయకులు తక్కళ్లపల్లి రవీందర్రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరో గ్రంథాలయ ఉద్యమానికి పౌరులందరూ కూడా తమ సహకారాన్ని అందించాలని, ఈ గ్రంథాలయ ఉద్యమం రేపటి భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. తెలంగాణలోని వరంగల్ జిల్లా నర్సంపేట కేంద్రంగా ఈ యాత్ర ప్రారంభం కావటం ఎంతో గర్వకారణమని అన్నారు. ప్రతి ఇంట్లో ఒక గ్రంథాలయం ఉండాలని, పిల్లలకు పుస్తక పఠనాన్ని ఒక అలవాటుగా మార్చాలని వారు కోరారు. లీడ్ గ్రామీణ గ్రంథాలయాల ద్వారా కాసుల రవికుమార్, శోభారాణి దంపతులు చేస్తున్నటువంటి కృషిని వారు కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ నుండి మంచికంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలోని జీజుల సాగర్, ఉపాధ్యాయుల రఘుపతి, లీడ్ గ్రంథాలయ నిర్వాహకురాలు శోభారాణి, సాంబయ్య, శివ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే నేను తెలుసుకున్న అంశాలను, తర్వాత ఏ ఉద్యమం కోసం ఏదైతే స్ఫూర్తిని నింపాలని మీరు ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండ్రో ఆ ఉద్యమ సంకల్పాన్ని కూడా నేను నాకున్న వనరుల ద్వారా గౌరవ శాసనసభ్యుల ద్వారా సంబంధిత మంత్రికి, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ గ్రంథాలయ వ్యవస్థను మళ్ళొక్కసారి పునర్జీవ చేయించి పునర్జీవం చేయించి నిధులు కేటాయించి మొక్కుబడి మాటలతో కాకుండా ఆచరణలో చూపించే విధంగా, అదేవిధంగా ఇలాంటి ఉద్యమాన్ని ఇంతకుముందు ఏపీలో కూడా చేశారని చెప్పి వీరు మంచికంటి వెంకటరెడ్డి గారు ఏపీలో కూడా మరో గ్రంథాలయ ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో నిర్వహించి విజయవంతం అయ్యారని వారి స్ఫూర్తితో రవి గారు వీరిద్దరు కోఆర్డినేషన్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా చేస్తున్నందుకు వీరి యొక్క సంకల్పం నెరవేరాలని తప్పకుండా ప్రభుత్వం బాసటగా ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు. Thank you. మిత్రులు రవి గారు లీడ్ కేర్ లైబ్రరీ సంస్థను స్వచ్ఛందంగా నడిపిస్తున్న మిత్రులు రవికుమార్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో మరో గ్రంథాలయ ఉద్యమాన్ని నేడు నర్సంపేట గడ్డ మీద ప్రారంభించుకోవడం శుభపరిణామం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పుర ప్రముఖులకు, మేధావులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, వాస్తవంగా ఈ వర్తమానంలో గతాన్ని నెమరు వేసుకుంటూ భవిష్యత్తుకు బాటలు వేసేది, దానికి మూల స్తంభంగా నిలిచేది గ్రంథాలయాలు. ఎందుకంటే ఈ చరిత్ర మొత్తాన్ని కూడా మన గతంలో, ఎందుకంటే మన జీవన మనుగడలో సగటు జీవితం యాభై అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉంటే ఆ రోల్ మొత్తాన్ని కూడా గత చరిత్ర అంతా కొన్ని వేల సంవత్సరాల చరిత్రను మనం తెలుసుకుంటూ భవిష్యత్తులో ఏ విధంగా ఉన్నత ఉన్నత స్థితికి వ్యక్తిగా కానీ వ్యవస్థగా కానీ సంఘంగా కానీ ముందుకు సాగాలి అంటే ముందు మన క్రమశిక్షణతో ఒక నడవడికతో ముందుకు వెళ్ళాలి అంటే గత ఇతిహాసాలను వాటిని నెమరు వేసుకుంటూ పోవాలంటే గ్రంథాలయాలు ఎంతో ముఖ్యమైనవి. వాస్తవంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఏదైతే ఈ ఆధునిక ప్రపంచంలో ఏదైతే సాఫ్ట్వేర్ ఎంతైతే డెవలప్మెంట్ అవుతుందో ఆ మంచి కంటే కూడా చెడును కూడా ఈ సమాజం పూర్తి స్థాయిలో కూడా చెడును తొందరగా స్వీకరిస్తూ ఉంది. ఇప్పుడు మొబైల్ కానీ తర్వాత వీటన్నిటిలో కూడా మంచి కన్నా వేరే వాటిని ఎక్కువ తీసుకుంటా ఉన్నారు. కానీ గ్రంథాలయాల్లో ఒక ఆ గ్రంథాలయ ఒక పుస్తకాన్ని తీసుకొని కనుక చూస్తే ఒక లీనమై ఒక డిసిప్లిన్గా ఒక గంట రెండు గంటలు నాలుగు గంటలు ఒక ప్రతిరోజు కనుక పెట్టుకుంటే అంటే బాడీగా ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటుంది, రెండోది మేధా సంపత్తి పెరుగుతుంది, తర్వాత ఎదుటి వ్యక్తితో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడవాలి, తర్వాత నేను నా కుటుంబం నా గ్రామం నా ప్రాంతాన్ని ఏ విధంగా నేను కూడా అందులో మంచితనం అంటే పెంపొందించే దాంట్లో నా పాత్ర ఉండాలని కూడా నేర్చుకోవడానికి కూడా వీలుంటుంది. కాబట్టి తప్పకుండా ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి నేను ప్రశంసలు తెలియపరచుకుంటూ, పెద్దలు చెప్పినట్టుగా వాస్తవంగా ఇది గతంలో ప్రభుత్వాలు గ్రంథాలయాలను ఏర్పాటు చేసిన పేరుకు గ్రంథాలయాలను ఏర్పాటు చేసింది తప్ప మారుతున్న టైంకు అనుగుణంగా గత పుస్తకాలను కానివ్వండి ఏదో మొక్కుబడిగా గ్రంథాలయాలను నిర్వహిస్తూ అంటే వాటికి ఉద్యోగస్తులను కానీ తర్వాత వాటిని నియమించే క్రమంలో కానీ తర్వాత వాటికి సమీకరించే క్రమంలో కానీ నిధుల కేటాయింపులో కానివ్వండి ఈ ప్రభుత్వాలు పాలకులు వాస్తవంగా కొంత చిన్న చూపు చూస్తున్న మాట నిజమే. ఇప్పుడు మన నాలుగు నెలల క్రితమే అందరి ఆశీర్వాదంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. తప్పకుండా.
పత్రికా మిత్రులకి, పుర ప్రముఖులకి మరియు ముఖ్యంగా రవికుమార్ గారికి, గ్రంథాలయము అంటే ఈ వార్డులోనే ఉంది, గ్రంథాలు కలిగి ఉండే ఆలయం. ముఖ్యమైన సంస్కృతి కావచ్చు, మతాల గురించి కావచ్చు, సైన్స్ గురించి కావచ్చు, సాంఘిక కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు మహాభారతం ఒక గ్రంథం, రామాయణం ఒక గ్రంథము, ఖురాన్ బైబిల్, ఇవన్నీ ఎలా వచ్చినాయి ముందుకెళ్తున్నాయి అంటే ఒకప్పుడు అన్నీ రాసేసి తాళపత్ర గ్రంథాలపైన నిఘంటువులపైన రాసి ముందు వచ్చే తరాలకు ఆ యొక్క జ్ఞానాన్ని ఇచ్చేది గ్రంథాలు. కాబట్టి ఇప్పుడున్న సా అధునాతన సమాజంలో ఏంటంటే సెల్ ఫోన్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, ఏదో ఇట్లా క్లిక్ చేయడము, వాళ్ళకు ఉన్న మ్యాటర్ను తెలుసుకోవడము, మళ్ళీ మర్చిపోవడము, ఇంకోటి సెల్ ఫోన్స్కు బానిసలుగా కావడం. అంటే నాలెడ్జ్ అనేది ఒక తరం నుంచి ఒక తరానికి పోకుండా ఒక బ్యారియర్ అవుతుంది, ఇండివిజువలైజ్ అవుతుంది. కాబట్టి గ్రంథాలయాల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మన యొక్క నాలెడ్జ్ కావచ్చు, సంస్కృతి కార్యక్రమాలు కావచ్చు, మన నాగరికత కావచ్చు, సింధు నాగరికత నుంచి ఇప్పటి వరకు మనం డెవలప్ అయినామంటే కారణం గ్రంథాలు. ఇప్పుడున్న యువతలో గ్రంథాలయాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కానీ ఇది ఒక వ్యక్తిగా చేసేది కాకుండా ఒక శక్తిగా, ఒక సంస్థగా మరియు గవర్నమెంట్ ముందుకొచ్చి, ఇప్పుడు గవర్నమెంట్ తరఫున రవీంద్రరావు గారు ఉన్నారు. ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి కావచ్చు, ఎడ్యుకేషన్ మినిస్టర్ కావచ్చు, రిప్రజెంటేషను మేము కూడా ఇచ్చేందుకు రెడీ ఉన్నాము. సో ఇవన్నీ ఒక ఉద్యమంగా ముందుకెళ్తే ముఖ్యంగా యూత్ అనేది డైవర్ట్ కాకుండా, అడిక్షన్ కాకుండా, చెడు వ్యసనం దూరంగా ఉండకుండా, అంటే ప్రతి ఇల్లు ఒక లైబ్రరీగా మారాలి, ప్రతి ఇల్లు గ్రంథాలయంగా మారాలనేది నా వ్యక్తిగతంగా నా యొక్క అభిప్రాయము. సో లైబ్రరీలో అన్ని రకాల పుస్తకాలు, సైన్స్ కావచ్చు, మతం గురించి కావచ్చు, కులం గురించి కావచ్చు, దేశ అభివృద్ధి గురించి కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రిజర్వ్ చేసి ముందు తరాలకు మనం ఇవ్వవలసిన బాధ్యత ఉంది. మంచి సమాజాన్ని, మంచి నడవడిక ఉన్న సమాజాన్ని, మంచి జ్ఞానమున్న సమాజాన్ని ఇవ్వాలంటే దాని మూలాధారము గ్రంథాలయని చెప్తున్నాను. ఇదే ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సిందే మన సభ్యులందరూ కోరుతున్నాము. ఈ విషయంలో పత్రికా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఈ యొక్క విషయాల్ని సమాజంలో కొంచెం హైలైట్ చేస్తూ ముందుకు తీసుకుందా కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ thank you sir, thank you అనండి.
నర్సంపేట నుండి మరో గ్రంథాలయ ఉద్యమ యాత్రను తెలంగాణ వ్యాప్తంగా ప్రారంభించనున్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. గత నాలుగు సంవత్సరాలుగా లీడ్ గ్రంథాలయాన్ని ప్రారంభించి గ్రంథాలయ ఉద్యమాన్ని మనం కొనసాగిస్తున్నాము. ఈరోజు మంచికంటి గారి యొక్క సహకారంతో తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఈ మొదటి దశలో మేము ఈ యొక్క యాత్రను చేపట్టనున్నాం. గ్రంథాలయ ఉద్యమకర్తలను మరియు స్వచ్ఛందంగా గ్రంథాలయాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులను, సంస్థలను కలుస్తూ ఈ యొక్క గ్రంథాలయ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క యాత్ర మాకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అండ్ దాదాపు ఒక పది రోజుల పాటు నిర్వహించనున్నటువంటి ఒక యాత్రలో ప్రభుత్వాలకు సంబంధించినటువంటి అధికారులను మరియు ప్రైవేట్ సంస్థల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తులను కూడా వారి యొక్క సహకారాన్ని పాఠశాలల్లో మరియు ప్రతి మారుమూల గ్రామాలలో కూడా గ్రంథాలయాలను ఏర్పాటు చేసే విధంగా కృషి చేయవలసిందిగా కోరనున్నాం. అండ్ మళ్ళీ ఒక ఈ యొక్క యాత్రలో భాగంగా ఎందరో మంది స్వచ్ఛందంగా గ్రంథాలయాలను నిర్వహిస్తున్నారు. వారి యొక్క పూర్తి సహకారాన్ని, మేధావుల యొక్క సహకారాన్ని, ప్రజాప్రతినిధుల యొక్క సహకారాన్ని, విద్యాశాఖ యొక్క అధికారుల యొక్క సహకారాన్ని తీసుకొని ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో లైబ్రరీ పీరియడ్ని ఒక ఖచ్చితంగా చేయాల్సిందిగా కోరుతూ ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఈ యొక్క నర్సంపేట గడ్డ నుంచి, మన యొక్క ప్రాంతం నుంచి ఈ యొక్క యాత్ర ప్రారంభం కావడం చాలా సంతోషం. మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఈ యొక్క యాత్ర విజయవంతం కావడం ఆశిస్తున్నాం. పది రోజుల పాటు కొనసాగుతుంది సార్. నర్సంపేట నుండి ప్రారంభమై మన వివిధ జిల్లాల నుండి, ముఖ్యంగా వరంగల్, హన్మకొండ, జనగాం, భువనగిరి, హైదరాబాద్, జహీర్ జహీరాబాద్, మొదటి దశలో జహీరాబాద్ మన లైబ్రరీ వరకు కొనసాగించనున్నాం. తిరుగు ప్రయాణంలో కరీంనగర్, ఇలా ఖమ్మం నుండి మళ్ళీ నర్సంపేటకు చేరుకుంటుంది. Thank you అండి.
గ్రంథాలయ ఉద్యమం ప్రతి ఇంటి నుంచి మొదలు కావాలి.
దాంతో ఆంధ్రప్రదేశ్లో మొదలైన గ్రంథాలయ ఉద్యమం తెలంగాణకు కూడా విస్తరించి రెండు తెలుగు రాష్ట్రాల్లో పిల్లలందరూ బాగా చదువుకునే విధంగా చేస్తే వాళ్ళు జ్ఞానవంతులు అవుతారు. ఇవాళ ఉన్న టెక్నాలజీ దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. దానికి విరుగుడుగా ఈ పుస్తకాలను మనం ప్రతి ఇంటి నుంచి మొదలుపెట్టి మన బాధ్యతగా మనం చదివించినట్లయితే అది ప్రభుత్వాల దగ్గరకు కూడా వెళ్ళి ప్రభుత్వాలు, పాఠశాలలు, కళాశాలలు అన్నింటిలో కూడా ఈ గ్రంథాలయాలను ఏర్పాటు చేసి పిల్లల చేత చదివించినట్లయితే వాళ్ళే రేపు గొప్ప పౌరులు అవుతారు. కాబట్టి ఈ మరో గ్రంథాలయ ఉద్యమాన్ని నిర్మించడానికి కాసుల రవికుమార్ నేను రెండు రాష్ట్రాల్లో ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఇక్కడి నుంచి మొదలుపెట్టి తెలంగాణ అంతా పర్యటించి అనేక మంది ప్రముఖుల్ని ఈ గ్రంథాలయ ఉద్యమంలోకి ఆహ్వానించే పనిలో ఈ యాత్రని మొదలుపెట్టాము. ఇది దిగ్విజయంగా సాగాలని కోరుకుంటున్నాను.
మొట్టమొదటగా ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని స్థాపించినటువంటి రవికుమార్ అండ్ బృందము చాలా చిరస్మరణీయులు. దీని ద్వారా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం, పిల్లలు పాఠ్యపుస్తకాలకు దూరమై సెల్ ఫోన్లకు లోనై వారి వారి జీవితాలను ఖరాబ్ చేసుకున్నటువంటి సందర్భంలో ప్రతి గ్రామానికి కూడా ఒక మంచి ఉద్యమ స్ఫూర్తిని, నిజంగా కూడా ఇది లైబ్రరీ ఉద్యమమే ఇది. ఈ ఉద్యమాన్ని అన్ని గ్రామాలలో తీసుకుపోయి మంచి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కావలసినటువంటి పుస్తకాల సేకరణ ఏదైతున్నదో అది చక్కటి పా పుస్తకాల సేకరణను మరి సేకరించి అందరి పిల్లలకు చేరవేయడం అనేది ఒక అభినందించదగ్గ విషయం. దీన్ని మనం చాలా స్వాగతించాలి. అందరూ కూడా సమాజ హితం కోరి చేసేటువంటి కార్యక్రమం ఇది. సమాజ హితం అనేది అంటే మనందరికీ తెలుసు, పుస్తకాల పఠన పఠనాంశాల ద్వారానే పిల్లలు బాగుపడడం కానీ మేధో సంపత్తి కానీ పెరగడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి దీన్ని మనం అందరం ప్రోత్సహించవలసినటువంటి గురుతర బాధ్యత ప్రతి పౌరుని మీద ఉందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ, మరి ఇక్కడ ఈ గ్రంథాలయం చాలా చోట్ల, చాలా ప్రదేశాలలో, చాలా గ్రామాలలో కూడా విలసింపజేస్తున్నారు. వాటికి తోడ్పాటునివ్వవలసిందిగా సమాజంలో ఉండబడేటువంటి వారిని, అంటే సమాజ హితం కోరేటువంటి వారిని నేను కోరుచున్నాను. ఎక్కడైనా ఏ సందర్భంలోనైనా ఈ ఇట్లాంటి కార్యక్రమాలు చాలా తక్కువ చేస్తున్నారు. ఈ ప్రజోపకారకరమైనటువంటి కార్యక్రమాలు ఇవి. వీటిని అందరూ కూడా స్వాగతించాలి. వీరికి కావలసినటువంటి సహకారాన్ని కూడా అందరూ అందించవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి దీన్ని ఎక్కువ పాఠశాలల్లో కానివ్వండి, మరి కళాశాలల్లో కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని చేపట్టి పూర్తి స్థాయిలో దీన్ని ఏర్పాటు చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని మీద ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వానికి కూడా సూచనలు ఇస్తూ ఉన్నాడు రవికుమార్. ఆ సూచనలను పాటించి తప్పనిసరి అన్ని పా పాఠశాలల్లో మరీ పూర్తి స్థాయిలో చేసి ఈ ఆధునికమైనటువంటి సెల్ ఫోన్లను కాస్త ప- పక్కకు పెట్టేసి పుస్తక పఠనం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి పుస్తక పఠనానికే ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా నేను కోరుతూ సెలవు.